నమస్కారం, welcome to G K News nine.
అలా అండి, ఇప్పుడున్న సమాజంలో పుట్టిన పిల్ల కాంచి మొదలు పెడితే సత్య ముసల్దా ముసలోళ్ళ దాకా చెప్తున్నా, ఆడోళ్ళకి, ఆడ ఊరగాళ్ళకి, ఆడ మా పెద్దోళ్ళకి, మీరు బయటికి ఎటన్నా పోయేటప్పుడు పర్సులా ఇంత ఇంత కారం పోసుకొని షాక్ పెట్టుకొని పోరు. ఎవడన్నా మీ పట్ల అసభ్యంగా మా మాట్లాడితే మాట్లాడినా అట్లా చూస్తురని తెలిసిన కళ్ళల్లో కారం కొట్టురి, అధికమించితే పొడిచి పారదింగిరి. మన మానం కన్నా వాళ్ళ ప్రాణం ఏం పెద్ద లెక్క కాదు. ఇంకోటి అడుగుతా ఈ గవర్నమెంట్ని, ఎంతసేపు ఆడోళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఆడోళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. ఆడోళ్ళు జాగ్రత్తగా ఉండాలి కరెక్టే, కానీ మీ గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోదా ఇట్లాంటి వాటి మీద? ఎంతమంది చస్తే చూస్తారా మీరు? మీ మీ గవర్నమెంట్ పాడైపోను. మీరు ఇట్లా రేపులు గీపులు చేసిన వాళ్ళని, ఇంత అమానుషంగా ప్రవర్తించిన వాళ్ళని కుక్కలు కాల్చినట్టు కాల్చి రోడ్డు మీద వేయరా, ముక్కలు ముక్కలు కోసి కింద మీద కోసి కారం పెట్టి ఒకరిని చూస్తే ఇంకోనికి భయం అయ్యేలాగా. ఈ ఇంకోటి ఏంటంటే ఈ ఉచితాలు తీసేరా మీ మీద మానోయ, మీ గవర్నమెంట్లు పాడైపోను. ఈ ఉచితాలు చేయబట్టి మద్యాలు అమ్మి సస్తుర్రు, ఆ మద్యాలు తాగి లంజగొడుకులు ఇట్ట తయారవుతుర్రు. మాకు ఉచితాలు ఎందుకు రా? మా ఉచితాలు వద్దు, మా ప్రాణాలే ముఖ్యం, ఆడోళ్ళే మా మాన ప్రాణాలే ముఖ్యం. ఈ ఉచితాలు ఎవడు పెట్టమంటుడు? మేము బతుకుతాం కష్టం చేసుకొని. ఉచితాలు తీసేయరి, వైద్యం ఈ మద్యం తీసేయరి. మీ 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 దరిద్రమైన మీ స్వలాభాల కోసం మద్యాలు అమ్మి నాశనం చేస్తుర్రేమరా జనాలని. మీరు మొదలారిపోను. ఎంతమంది చేస్తే మీకు సో
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.